Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. Friends, ఈ వీడియో మీకు ఒక twenty to twenty five minutes time అనేది పడుతుంది అనమాట. బట్ గ్యారంటీగా చెప్తున్నాను, మీకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. అందరికీ తెలిసిన విషయమే, బిఎస్ఎఫ్ నోటిఫికేషన్ ట్రేడ్మెన్ కానిస్టేబుల్ కి సంబంధించి మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోస్టులు రిలీజ్ అయ్యింది. ఆల్రెడీ రిలీజ్ అయ్యి కూడా ఒక టూ వీక్స్ అవుతుంది అనమాట. మనం ఫస్ట్ వీడియో ఇప్పుడు మన ఛానల్లో చేస్తున్నామండి. Right, sorry for the late, sorry for the delay. Right, so ఈ యొక్క బిఎస్ఎఫ్ నోటిఫికేషన్ కి సంబంధించి ఇంకొక వన్ వీక్ అనేది మనకు టైం ఉందండి. ట్వంటీ థర్డ్ ఆగస్ట్ వరకు మనం అప్లై చేసుకునే దానికి ఉంది. బట్ ఇక్కడ ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరెవరైతే ఈ యొక్క నోటిఫికేషన్ కు ప్రిపేర్ కాబోతున్నారో చాలా చాలా యూస్ఫుల్ వీడియో ఇది కావచ్చు. రైట్, ఎందుకంటే దయచేసి మీరు మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి తప్పకుండా. రైట్, సో సిలబస్ కు సంబంధించి మన అందరూ అప్లై చేసుకుంటారు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలనే క్లారిటీ ఉండదు చాలా మందికి. సిలబస్ కు సంబంధించి అందరూ చేస్తారు, బట్ సిలబస్ లో వెయిటేజ్ కు సంబంధించి మాత్రం one and only Sainika channel, Sainika app మాత్రమే మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా మీకు చెప్తూ. రైట్, సో మనకు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అండ్ ఒక బ్రీఫ్ గా సెలక్షన్ ప్రొసీజర్ మీ అందరికీ తెలిసిందే. బట్ ఒక్కసారి మనము ఇంకా ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళ కోసం ఒక్కసారి మనము సెలక్షన్ ప్రాసెస్ చేసిన తర్వాత సిలబస్ చాలా పర్ఫెక్ట్ గా చేసి దాని తర్వాత మనకు టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎన్ని రావచ్చు అండ్ టోటల్ మనకు టోటల్ గా కట్ ఆఫ్ ఏ విధంగా డిపెండ్ అయి ఉంటుంది ఈ విషయాలు, అండ్ మన ఆంధ్ర తెలంగాణ వాళ్లకు ఎక్కువ పోస్టులు వేటి మీద ఉన్నాయి ఈ విషయాలు, అండ్ ఈ యొక్క మనకు బిఎస్ఎఫ్ కు ప్రిపేర్ అయితే వేటి వేటికి మనకు నోటిఫికేషన్స్ ఇప్పుడు ప్రజెంట్ రానున్న నోటిఫికేషన్స్ కి యూజ్ అవుతుంది ఈ కంటెంట్ అనేది ఈ వీడియోలో చాలా క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. దయచేసి మళ్ళీ చెప్తున్న వీడియో అనేది ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది, don't worry, మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బిఎస్ఎఫ్ ట్రేడ్మెన్ కు సంబంధించి ఆంధ్రాకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ ట్రేడ్ కు సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీకి ఆ వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఒక బైఫర్కేషన్ లిస్ట్ అండి. కావాలంటే నేను కాస్త తప్పుకుంటాను, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ కొట్టండి, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? రైట్, సో మనకు ఆంధ్ర వేకెన్సీస్ టోటల్ గా మనం మాట్లాడుకుంటే one forty seven maybe, right, one forty seven to one forty six అట్లా ఎగ్జాక్ట్ గా వన్ ఆర్ టూ అటు ఇటుగా ఉండొచ్చు. మనకు మేల్ పరంగా తీసుకుంటే వన్ ఫార్టీ అంటే ఫీమేల్ కు ఒక సెవెన్ వేకెన్సీస్, టోటల్ గా వన్ ఫార్టీ సెవెన్ వేకెన్సీస్ అనేది మనకు ఆంధ్రాకు ఉండడం జరిగింది అనమాట. రైట్, సో ఇందులో కోబ్లర్ ఉంది, tailor, cook, waiter, water carrier, washerman, barber, sweeper, carpenter and waiter అన్నమాట. ఈ వేకెన్సీసే ఉన్నాయి. రెస్ట్ ఆల్ ట్రేడ్స్ వేరే వేరే చాలా ఉన్నాయి, బట్ మనకు ఉన్న వేకెన్సీస్ ఇవే అండి, ఓకేనా? సో వాటికి సో ఇక కేటగిరీ వైజ్ కూడా నేను వేకెన్సీస్ మీకు బైఫర్కేట్ చేసి ఇచ్చున్నాను. అత్యధికంగా మనం గమనిస్తే చూడండి, కుక్ సంబంధించిన మనకు పోస్టులు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. వాటర్ క్యారియర్ కు సంబంధించిన పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ స్వీపర్ కు సంబంధించిన పోస్టులు చాలా ఎక్కువగా మనం గమనించవచ్చు అనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ట్రేడ్మెన్ కు సంబంధించి క్వాలిఫికేషన్ మనం టెన్త్ ప్లస్ ఐటీఐ జనరల్ గా. అయితే వీటితో పాటు వీటితో పాటు మనకు ఆ టెన్త్ ప్లస్ ఐటీఐ ఏమేం కావాలి? కార్పెంటర్ కు మాత్రం మనకు ten plus tenth plus I T I requirement ఉంది, రైట్? సో రెస్ట్ ఆల్ వచ్చేసి మనకు ఆ ఏది మన కోబ్లర్ కావచ్చు, టైలర్ కావచ్చు, లేకపోతే వాషర్ మ్యాన్ కావచ్చు, బార్బర్ కావచ్చు, స్వీపర్ కావచ్చు. వీటికి టెన్త్ క్లాస్ చేసి దాని తర్వాత ఎక్స్పీరియన్స్ కాస్త, ఎందుకంటే ఉండాలి, వీటికి టెన్త్ క్లాస్ సరిపోతుంది. బట్ మీ వీటికి ట్రేడ్ టెస్ట్ ఉంటుంది అనమాట. మీ మెయిన్ ఎగ్జామ్ అయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలి. మీకు ట్రేడ్ టెస్ట్ పెడతారు. వీటికి పర్టికులర్ గా సర్టిఫికేట్ మీకేం అవసరం ఉండదు, బట్ ట్రేడ్ టెస్ట్ పెడతారు. ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ రెండో ఎగ్జామ్ ఉంటుంది అనమాట. But cook, water carrier and waiter వీటికి మాత్రము ఆ skill certificate and authorized skill certificate అయితే ఖచ్చితంగా ఉండాలి, right? So national skill development నుంచి మనకు సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఒక మూడు నెలలు నాలుగు నెలలు కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ చేసిన వాళ్ళే వీటికి ఎలిజిబుల్ ఉంటారు. ఈ అప్లికేషన్స్ ఈ ఈ జాబ్స్ కు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా క్లియర్ గా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, ఓకేనా? రైట్. సో ఇన్ జనరల్ గా మనం చూడండి, కుక్ సంబంధించి వాటర్ క్యారియర్ కు సంబంధించి అత్యధికమైన పోస్టులు ఉన్నాయి, అత్యధికమైన పోస్టులు ఉన్నాయి. బట్ వాటికి ట్రేడ్ టెస్ట్ అనేది ఒకటి జరుగుతుంది, రైట్? ఈ విషయాన్ని గమనించాలండి. ఎవరెవరైతే అప్లై చేస్తున్నారో దయచేసి ఈ బైఫర్కేషన్ గురించి చాలా క్లియర్ గా వింటేనే, చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. మీరు ఏ పోస్ట్ కి ఎలిజిబుల్ ఉన్నారు, దేనికి అప్లై చేసుకోవచ్చు అండ్ దేనికి బాగా ప్రిపేర్ అవ్వచ్చు అనే కాన్సెప్ట్ మీకు అర్థమైపోతుంది అనమాట, ఓకేనా? రైట్. లైక్ వైజ్ తెలంగాణకు కూడా సేమ్ అంతే. మాక్సిమం మాక్సిమం మీకు కుక్ సంబంధించి, వాటర్ క్యారియర్ కు సంబంధించి, స్వీపర్ కు సంబంధించి అత్యధికమైన పోస్టులు తెలంగాణకు కూడా ఉండడం జరిగింది. కార్పెంటర్ యాజ్ యూజువల్ గా మీకు టెన్త్ క్లాసు, IT లేదా డిప్లొమా దానికి సంబంధించిన కార్పెంటర్ పోస్ట్ అనేది ఒకటే ఉండడం జరిగింది. రెస్ట్ ఆల్ మనకు ఇక్కడ కోబ్లర్ కావచ్చు, టైలర్ కావచ్చు, రైట్? సో మిగిలినటివన్నీ టెన్త్ క్లాస్ సరిపోతాయి. బట్ వీటికి కోబ్లరు, టైలరు, వాషర్ మ్యాన్, బార్బరు, మళ్ళీ చెప్తున్నాను స్వీపర్, వీటన్నిటికి ఏం కావాలి? ట్రేడ్ టెస్ట్ అనేది తర్వాత మీ ఎగ్జామ్ తర్వాత జరుగుతుంది. మళ్ళీ ఎగ్జామ్ జరుగుతుంది, trade test exam, right? Skill test అంటాం కాబట్టి మనకు ఒక కుక్, వాటర్ క్యారియర్ కు మాత్రం ఈ నేషనల్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఏది? Skill development certificate. ఈ విషయాన్ని గమనించారు, ఆల్రెడీ నేను చెప్పాను, రైట్? సో ఎక్కువ వెయిట్ చేయకుండా చూడండి, తెలంగాణకు సంబంధించి మేల్ ఫీమేల్ కలిపి టోటల్ గా నూట మూడు పోస్టులు అనేది ఉండడం జరిగింది. మీరు గమనించవచ్చు, అప్లికేషన్ ఎవరైతే వేసుకోలేదో చూడండి, మీరు ఏ జాబ్ కి అంటే ఏది మీకు ఈజీగా రావచ్చు అండ్ ఏ జాబ్ కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో చూసి మీరు అప్లై చేసుకోండి ఒకవేళ ఇంకా చేసుకోలేదండి. అండ్ పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏం ప్రిపేర్ అవ్వాలా, ఎక్కడ ప్రిపేర్ అవ్వాలా, ఎలా ప్రిపేర్ అవ్వాలనేసి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఎందుకంటే SSC MTS కు సేమ్ కైండ్ ఆఫ్ కంటెంటే ఉంటుంది, సేమ్ కైండ్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. SSC జీడీకి సేమ్ కైండ్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. BSF ట్రేడ్మెన్ కూడా సేమ్ కైండ్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంటుంది, కానీ సిలబస్ అంతా కంప్లీట్ గా ఒక్కటే సేమ్ గా ఉంటుంది. అందుకే BSF ట్రేడ్మెన్ కు కూడా ఎస్ చదివిన వాళ్ళు జీడీ అండ్ ఎంటీఎస్ రెండింటికి ఈజీగా ఎగ్జామ్ క్రాక్ చేయగలుగుతారు. అందుకే మనం సైనిక యాప్ లో కాంబో కోర్సు, అల్టిమేట్ కోర్స్ అని బిఎస్ఎఫ్ ట్రేడ్మెన్ కోసమే కవర్ చేశాము. SSC జీడీ ఎంటీఎస్ కు సంబంధించిన కంటెంట్ కూడా టెస్ట్ సిరీస్ కూడా మేము అక్కడ ఇవ్వడం జరిగింది. బిఎస్ఎఫ్ ట్రేడ్మెన్ కు సంబంధించి కూడా స్పెషల్ టెస్ట్లు ఒక ఇరవై మోడల్ టెస్టులు ఇరవై మోడల్ టెస్టులు ఈ యొక్క కోర్సుకు మేము ఇవ్వబోతున్నాం అన్నమాట. మీరు అందరూ గమనించాల్సిన విషయం. జస్ట్ మీకు ఈ కోర్సు జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ లోనే మీకు అందుబాటులో ఉంటుందండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ లోనే మీకు అందుబాటులో ఉంటుంది. అందరికీ యాక్సెసిబుల్ అయ్యే ప్రైస్ లోనే సైనిక యాప్ మీకు కోర్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. రైట్, సో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ ఎవరైతే SSC GD MTS course తీసుకున్నారో వాళ్ళకు తెలుసు కంటెంట్ ఏ విధంగా నేను అప్లోడ్ చేస్తుంటాను, ఎంత క్వాలిటీ కంటెంట్ ఇస్తుంటాను అనేది. ఓకేనా? రైట్, సో సెలక్షన్ ప్రొసీజర్ గురించి మనం మాట్లాడుకుంటే last date twenty third August last date. Selection process లో ఫేజ్ వన్ ఉంటుంది. First physical standard test, physical efficiency test అంటారు. ఇది మోస్ట్లీ మనకు అక్టోబర్ లో ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. అక్టోబర్ లో ఎక్స్పెక్టెడ్ గా అక్టోబర్ లో. రిటన్ ఎగ్జామినేషన్ ఫేజ్ టూ గురించి మనం మాట్లాడితే ఫిజికల్ అయిన తర్వాత వాళ్ళకు రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అది ఇంకా మనకు డేట్స్ అనేది క్లారిటీ ఉండదు. మేబీ డిసెంబర్ ఆ టైంలో మీకు ఈ యొక్క ఫిజికల్ ఎగ్జామినేషన్ జరిగే ఛాన్సెస్ అయినా, right, written examination phase two జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Thereafter phase three, right, ఇక్కడ document verification, trade skill test ఇవన్నీ ఏదైతే నేను చెప్పానో దానికి సంబంధించి ఫేజ్ త్రీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇదే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడే మీకు మెడికల్ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. ఇది ఫేజ్ ఫోర్ గా మనం భావించవచ్చు. దీని తర్వాత వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉండడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఒక six seven to eight months procedure అయితే మినిమం అయితే మీరు గ్యారంటీగా అనుకొని పోవాలండి. అంత ఈజీ అయితే కాదు. ఓకేనా? Six to seven months minimum procedure అన్నమాట ఇది. రైట్, సో బట్ రన్నింగ్ అంటే చాలా మంది రన్నింగ్ వేయగలుగుతారు. రైట్, దాని తర్వాత ప్రిపరేషన్, రన్నింగ్ అయిన తర్వాత కోర్స్ తీసుకుంటాం, రన్నింగ్ అయిన తర్వాత ప్రిపేర్ అవుతాం అనుకుంటే it's not good అండి. ఎందుకంటే ఖచ్చితంగా సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇక్కడ నుంచే ప్రిపేర్ అవ్వండి. Whether you choose anything, any content, any app, any offline, but start preparing from now onwards. ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలి. రైట్, ఎందుకంటే ప్రిపరేషన్ లాస్ట్ లో పది రోజుల్లో ప్రిపేర్ అవుతాం అనుకుంటే అట్లా ఫిజికల్ ప్రిపేర్ అయినట్టు కాదండి. ఇది రిటన్ ఎగ్జామినేషన్. మీ మైండ్ చిన్నగా ఎక్కించుకుంటా ఉంటది మెమరీ, అంతేగాని ఫాస్ట్ గా ఎక్కించుకునేదానికి అది మెమరీ చిప్ కాదు. రైట్, సో ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ మనకు ఫిజికల్ లో ఏముంటుంది, ఎగ్జామ్ రేస్ ఉంటుంది, ఫైవ్ కిలోమీటర్స్ అంట, ట్వంటీ ఫోర్ మినిట్స్ లో పరిగెత్తాలి. హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి, చాలా మంది ఉంటారు. చెస్ట్ వచ్చేసి seventy seventy five centimetres, expansion చేస్తే ఎయిటీ సెంటీమీటర్స్. వెయిట్ వచ్చేసి మీకు హైట్ కు తగ్గట్టుగా ఉంటుంది. అదే ఫీమేల్స్ కి వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ పరిగెత్తాలండి ఎయిట్ మినిట్స్ థర్టీ సెకండ్స్ లో, right. One fifty five height ఉండాలన్నమాట, ఓకేనా. ఈ చెస్ట్ కి సంబంధించి వాళ్ళకి అప్లికబుల్ ఉండదు, రైట్. హైట్ కు వెయిట్ కి సంబంధించి హైట్ కు సంబంధించి వెయిట్ ఉండాలి. అయితే ఫైనల్ గా మనం ఇప్పుడు మెయిన్ కంటెంట్ లేక వద్దామండి. సిలబస్ గురించి, దాని యొక్క వెయిటేజ్ గురించి, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి ఒకసారి చూసుకుంటే G K, maths, reasoning, English. Exact గా మీకు ఎస్ఎస్సి జీడీలో ఏ విధంగా ఉంటుంది, దాంట్లో వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిటీ అంటే వన్ సిక్స్టీ మార్క్స్ లేండి. ఆ సేమ్ ఇదే same G K, maths, reasoning, English, same kind of syllabus. ఏంటంటే మీరు ఎక్కడ సిలబస్ లో ఒక ఒక పర్సెంటేజ్ కూడా తేడా ఉండదు, ఈ విషయాన్ని గమనించాలా, right. So but only thing ఏంటంటే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి ప్రతి సెక్షన్ కు, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ప్రతి సెక్షన్ కు, అంటే ప్రతి మార్కు ఒక క్వశ్చన్ అన్నమాట. టూ అవర్స్ ఉంటుంది మీకు. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే రెండు గంటలు ఉంటుంది అనమాట. నెగటివ్ అనేది ఉండదు, నెగటివ్ అనేది ఉండదు. ఈ విషయాన్ని గమనించాలి. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. అయితే వెయిటేజ్ పరంగా అసలు సిలబస్ ఏంటి, సిలబస్ ప్రకారం ఇది ఏ టాపిక్స్ మీద వెయిటేజ్ ఎక్కువగా వస్తుంది అనేది కూడా ఒకసారి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కనుక మీరు తెలుసుకొని ప్రిపేర్ అయితే మాత్రం చాలా మంచి మార్క్స్ సాధిస్తారు, ఇది మాత్రం గ్యారెంటీ. చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటే ప్రీవియస్ ఇయర్ అనాలిసిస్ ప్రకారము చరిత్రలో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ డైరెక్ట్ గా వచ్చాయండి. సింపుల్ గా వస్తాయి, డిఫికల్ట్ గా ఉండవు, స్టేట్మెంట్ బేసిస్ ఉండవు, చాలా సింపుల్ గానే వస్తాయి. అంటే మరి అంత అగ్నివీర్ జీడీ అంత ఈజీ కాదు, కొద్దిగా ఎస్ఎస్సి జీడీ ఆ లెవెల్ కొంచెం తక్కువ లెవెల్లో మీకు ట్రేడ్మెన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాడు. డైరెక్ట్ క్వశ్చన్స్ అన్నమాట. పాలిటీ చూస్తే ఒకటి లేదా రెండు స్ట్రైట్ క్వశ్చన్స్ ఇస్తాడు. ఇక బయాలజీ తీసుకుంటే మనకు ఒకటి లేదా రెండు, ఒకటి లేదా రెండు బయాలజీ. జనరల్ సైన్స్ అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ గురించి మనం మాట్లాడుకుంటే, ఫిజిక్స్ కెమిస్ట్రీ గురించి మాట్లాడుకుంటే నాలుగు లేదా ఐదు క్వశ్చన్స్ ఇస్తాడు, స్ట్రైట్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఇస్తాడు, ఈజీగానే ఉంటాయి. ఎకానమీ తీసుకుంటే రెండు క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది వెయిటేజ్ ప్రకారం. జాగ్రఫీ తీసుకుంటే రివర్స్ గురించి అత్యధికమైన ఇంపార్టెన్స్ ఇస్తాడు, రివర్స్ మీద, రైట్. నాలుగు లేదా ఐదు క్వశ్చన్స్ జాగ్రఫీలో ఇస్తాడు. స్టాటిక్ జీకే అంటే rest all miscellaneous static G K చాలా ఉంటుందండి, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి స్టాటిక్ జీకే, చాలా టాపిక్స్ ఉంటాయి అన్నమాట. ఒక నాలుగు క్వశ్చన్స్, మూడు లేదా నాలుగు క్వశ్చన్స్. కరెంట్ అఫైర్స్ ఒక రెండు లేదా మూడు క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ మీద కూడా కవర్ చేస్తున్నాడు, రైట్. బుక్స్ అంటే డాన్స్ ఫార్మ్స్ ఇస్తే ఒకటి ఇస్తాడు, లేదంటే లేదు. మ్యూజిక్ ఒక క్వశ్చన్ అయితే చాలా చాలా ఎగ్జామ్స్ లో రావడం గమనించాం, రైట్. ఫెస్టివల్స్ ఒక క్వశ్చన్ వరకు మీకు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా హైగా ఉన్నాయి. పాపులేషన్ పరంగా తీసుకుంటే డ్యామ్ షూర్ ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ పాపులేషన్ మీద ఇస్తాడు. ఇక అపాయింట్మెంట్స్, ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ మీద ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీగా ఇస్తాడు. టెన్త్ క్లాస్ లెవెల్ ఎగ్జామినేషన్స్ లో వీటికి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అనమాట. ఇక స్పోర్ట్స్ కు సంబంధించి ఒకటి లేదా రెండు, కొత్తది అడగచ్చు, పాత స్పోర్ట్స్ అడగచ్చు అనమాట.
స్కీమ్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా స్కీమ్స్ మీద ఒక ఒక క్వశ్చన్ గ్యారంటీగా రావడం జరుగుతుంది, గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్. ఇది మనకు ఓవరాల్ గా తీసుకుంటే ఈ విధంగా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది కవర్ అవ్వడం జరుగుతుంది. చూడండి, వెయిటేజ్ ప్రకారం మీరు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది గమనించాల్సిన విషయం. ఓకేనా? కట్ ఆఫ్ అనేది నేను లాస్ట్ లో చెప్తాను. Synonyms, antonyms, coming to the point, English అనేది అండి excellent kind of content test series లో నేను ఈ యొక్క సైనిక యాప్ లో ఈ కాంబో కోర్స్ అంటే మీకు బిఎస్ఎఫ్ ట్రేడ్ మెన్ ప్రిపేర్ అయ్యే కోర్సులో ఇస్తూ ఉన్నాను. డైలీ అప్లోడ్ అవుతున్నాయి అన్నమాట. ఎవరైతే కోర్స్ తీసుకున్నారో విద్యార్థులు గమనించవచ్చు, రైట్? సినోనిమ్స్ అంటే దాదాపుగా ఇరవై ఐదు సెట్స్ సినోనిమ్స్, ఓన్లీ ఇరవై ఐదు టెస్ట్లు సినోనిమ్స్, ఒక ఇరవై ఐదు టెస్ట్లు సెట్స్ యాంటోనిమ్స్. ఏ ఏ టాపిక్ తీసుకున్నా కూడా మీకు twenty to twenty five sets test series అనేది ఇవ్వడం జరుగుతుందండి. That English లో ఉందే అర్థం కాలేదని కాన్సెప్ట్ కాదు, ప్రాపర్ గా తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ టెస్ట్ సిరీస్ ఇవ్వడం జరుగుతుంది. అది that is the ultimate test series అన్నమాట. ఓకేనా? సినోనిమ్స్ రెండు లేదా మూడు, యాంటోనిమ్స్ రెండు లేదా మూడు, ఫిల్ ఇన్ the blanks నాలుగు నుంచి ఐదు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు అండి. Fillings filling the blanks, tenses మీద అంత ఇంపార్టెన్స్ చూపించలేదు. ఓకేనా? Incorrect spell words, correct spell words ఇది ఒకటి. ఇడియమ్స్ ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు అడుగుతున్నాడు ఇడియమ్స్, రైట్? ప్యాసేజెస్ ఒక ప్యాసేజ్ ఇస్తాడు, దాని కింద ఐదు క్వశ్చన్స్ ఇస్తాడు, ఐదు ఐదు questions correct. One word substitution మీద ఖచ్చితంగా మీకు ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కింద మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే all kind of parts of speech లో ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇక misspelled sentence, sentence error, sentence ఇచ్చి సెంటెన్స్ మధ్యలో ఏదైనా తప్పు ఉందిరా బై అనేసి తప్పును కనుక్కోండి అని చెప్తారనమాట. అది ఒక రెండు క్వశ్చన్స్. సెంటెన్స్ స్ట్రక్చర్ వస్తే ఒక క్వశ్చన్ వస్తుంది, లేదంటే లేదు, రైట్? ప్రావర్బ్స్ అనేది కామన్ గా honest is the best policy ఇట్లాంటివి అంటాం కదా ప్రావర్బ్స్, రైట్? అలాంటిది ఒక క్వశ్చన్ వస్తుంది. సెంటెన్స్ అరేంజ్మెంట్ అనేది రెండు క్వశ్చన్స్ వరకు రావడం జరుగుతుంది అనమాట. ఇది మీకు ఇంగ్లీష్ కు సంబంధించిన కంటెంట్, మీ బిఎస్ఎఫ్ ట్రేడ్మెన్ కు సంబంధించి. ఆల్మోస్ట్ ఎంటీఎస్ ఎస్ఎస్జిడి కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఇదే ఉంటుంది, పెద్ద తేడా అయితే ఏం ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు ఎంత పర్ఫెక్ట్ గా చదువుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇంగ్లీష్ కు సంబంధించి ఇప్పుడు ఏదైతే కంటెంట్ చెప్పానో దానికి సంబంధించిన పీడిఎఫ్లు అల్టిమేట్ గా నేను మీకు కోర్సులో ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ లో అల్టిమేట్ గా ఇస్తున్నాను కోర్సు, అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఇస్తున్నాను. ట్వంటీ మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిపేర్ చేస్తూ ఉన్నామో, అవి అప్లోడ్ కూడా అవుతాయి అన్నమాట. ఓకేనా? రైట్. సరే, మరి అర్థమెటిక్ పరంగా తీసుకుంటే మనం చూ నెంబర్ సిస్టము సింప్లిఫికేషన్ అంటే ఈ నెంబర్ సిస్టమ్ కిందకే వస్తాయి ఇవన్నీ, ఇవి రైట్? సింప్లిఫికేషన్, బాడ్మాస్ ఇవన్నీ, రైట్? సో ఈ యొక్క దీంట్లో వచ్చేసి మనకు ఒక క్వశ్చన్ యావరేజ్ గా ఒకటి వస్తూ ఉంది, బాడ్మాస్ కూడా యావరేజ్ గా ఒకటి వస్తుంది, హెచ్సిఎఫ్ ఎల్సిఎఫ్ ఒకటి ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. డెసిమల్ ఫ్రాక్షన్స్ ఇది మనకు వస్తే వస్తుంది, లేదంటే లేదండి, వస్తే ఒకటి వస్తుంది, లేదంటే లేదు. ఓకేనా? యావరేజెస్ మీద ఖచ్చితంగా రెండు లేదా మూడు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది మీరు తెలుసుకోవాల్సింది అవసరం.
రేషియో ప్రపోర్షన్ మీద ఖచ్చితంగా రెండు లేదా మూడు టాప్ మూడు క్వశ్చన్స్. ఏజెస్ మీద అడిగితే అడుగుతాడు, లేదంటే అడగడం. పార్ట్నర్షిప్ మీద కూడా ఒకసారి అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు. ఇక పర్సంటేజెస్ కాన్సెప్ట్ కి వస్తే రెండు లేదా మూడు క్వశ్చన్స్ అయితే గ్యారంటీగా వీటి నుంచి కవర్ చేస్తున్నాడు. Profit and loss most important, మూడు క్వశ్చన్స్ మినిమం, మూడు క్వశ్చన్స్ అయితే యావరేజ్ గా అడుగుతున్నాడు. ప్రాఫిట్ అండ్ లాస్ మేబీ అడిగితే నాలుగు కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నమాట. Profit and loss and discount అన్ని కలిపి మూడు లేదా నాలుగు క్వశ్చన్స్ వస్తాయి. ఇక సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద రెండు లేదా మూడు క్వశ్చన్స్ మనల్ని ఖచ్చితంగా కవర్ చేస్తున్నాడు అండి. టైం అండ్ వర్క్ కావచ్చు, పైప్స్ అండ్ సిస్టమ్స్ కావచ్చు, టైం అండ్ డిస్టెన్స్ కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా మూడు లేదా నాలుగు క్వశ్చన్స్ ఇక్కడ కవర్ చేస్తున్నాడు వీటి మీద, రైట్? The most important. ఇక ట్రైన్స్ మీద మేబీ చాలా లెస్ గానే అడుగుతాడు, అడిగితే అడుగుతాడు, లేదంటే లేదని, ఓకేనా? రేసెస్ అండ్ గేమ్స్ కూడా అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు, రైట్? సో ఇక్కడ మెన్సురేషన్ మీద మోస్ట్ చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు అండి. నాలుగు లేదా ఐదు క్వశ్చన్స్ డైరెక్ట్ గా మెన్సురేషన్ మీద ఫోకస్ చేస్తున్నాడు, మెన్సురేషన్ మీద, రైట్? ఇక మిస్లేనియస్ ఏమన్నా అడిగితే ఇంకా మిస్లేనియస్ ఏదో ఒకటి రెండు, ట్రిగనామెట్రీ, అల్జిబ్రా ఇలాంటివి ఏమన్నా అడిగితే ఒక క్వశ్చన్ ఏమైనా అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా? నెక్స్ట్ మనకు రీజనింగ్ కాన్సెప్ట్ పరంగా తీసుకుంటే నెంబర్ సిరీస్, ఆల్ఫాబెట్ సిరీస్ వీటిల్లోంచి ఖచ్చితంగా ఒక రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి, right? So coding decoding specific గా ఈ టాపిక్ నుంచి రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అనాలజీ అంటే ఈ అనాలజీ నుంచి రెండు లేదా మూడు క్వశ్చన్స్ గ్యారంటీగా అనాలజీ నుంచి, పోలికలు అనమాట, వాటి నుంచి దిగుతున్నాయి. ఆడ్ వన్ అవుట్ నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. మిస్సింగ్ నెంబర్స్, ఈ odd one out missing numbers నుంచి అదే ఈ రెండు కలిపి ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి అనమాట. రే ఇక ర్యాంకింగ్ టెస్ట్ వస్తే ఒక క్వశ్చన్ వస్తుంది. రే బ్లడ్ రిలేషన్ నుంచి అయితే ఖచ్చితంగా ఒక ఒకటి లేదా రెండు క్వశ్చన్స్, డైరెక్షన్స్ నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్, మ్యాథమెటికల్ ఆపరేషన్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తున్నారండి. ఇది రెండు లేదా మూడు క్వశ్చన్స్. సీటింగ్ అరేంజ్మెంట్ నుంచి ఒకటి లేదా అడగకపోవచ్చు కూడా. రైట్? డిక్షనరీ నుంచి ఖచ్చితంగా ఒకటి లేదా లేదా రెండు, లాజికల్ ఆర్డర్ ఆఫ్ వర్డ్స్ నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్. ఆ తర్వాత మనకు కమింగ్ టు the ఏది డయాగ్రమెటిక్ రీజనింగ్ పరంగా వస్తే అన్ని అంటే బొమ్మల పరంగా సిరీస్ అంటే నెక్స్ట్ సిరీస్ లో వచ్చే బొమ్మ ఏది అని అడుగుతారు కదా, అలాంటి దాంట్లో అడిగితే ఒకటి అడగచ్చు, లేదంటే లేదు. కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్ అడిగితే అడగచ్చు, లేదంటే లేదు. ఎంబెడెడ్ ఫిగర్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, కౌంటింగ్ ఫిగర్ నుంచి ఒక క్వశ్చన్ ఆల్మోస్ట్ వస్తుంది, పేపర్ కటింగ్ నుంచి అడిగితే ఒక క్వశ్చన్, లేదంటే లేదనమాట. అలాగే పేపర్ ఫోల్డింగ్ కావచ్చు, మిర్రర్ ఇమేజెస్ కావచ్చు, వాటర్ ఇమేజెస్ కావచ్చు, డైస్ కావచ్చు. స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ నుంచి ఖచ్చితంగా మూడు క్వశ్చన్స్ లేదా రెండు లేదా మూడు క్వశ్చన్స్ కవర్ చేస్తున్నాడు. అంటే ఈ బొమ్మల పరంగా ఏవైతే వస్తున్నాయో ఈ ఆరు ఏడు టాపిక్స్ కలిపి టోటల్ గా వచ్చేసి ఒక ఒక నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ కవర్ చేస్తున్నాడు. ఇక్కడ నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ రీజనింగ్ లో కవర్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలండి, ఓకేనా? రైట్. సో ఇది యావరేజ్ గా మనకు ఎక్కడెక్కడ నుంచి మనకు సిలబస్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ కవర్ చేస్తున్నాడు, అని తెలిస్తే మనకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంతవరకు మనము కంటెంట్ తీసుకొని ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక క్లారిటీ అనేది మీకు రావడం జరుగుతుంది అనేసి స్పెసిఫిక్ గా ఇన్ని రోజుల తర్వాత మీకోసం మీకు వీడియో చేయడం జరుగుతుంది. బెస్ట్ ఆల్ మనకు టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడుకుంటే యావరేజ్ గా చూడండి, మనకు టోటల్ గా మాట్లాడుకుంటే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ లాక్స్ అయితే మనకు అప్లికేషన్స్ వస్తాయి. దీనికి కూడా ఇంకా ఎక్కువే మినిమం యావరేజ్ ప్రస్తుతం వరకు అయితే ఇంతవరకు ఇంకా ఎక్కువే. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే ఒక ట్వంటీ లాక్స్ వరకు ఈ అప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం. ట్రేడ్ మేనే ఆ ఏదో స్వీపర్ పనే లేకపోతే ఇంకో కార్పెంటరే అనే ఇది లేదు, ఖచ్చితంగా జాబ్ ఏదో ఒకటి కొట్టాలనేది చాలా చాలా మందికి ఉందన్నమాట. బట్ థింగ్ ఏంటంటే చాలా వరకు సర్టిఫికెట్లు అడుగుతున్నారు, ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు, ట్రేడ్ ప్రొఫిషియన్సీ ఉండాలా, ప్లస్ ఐటీఐ ఇట్లాంటి వాటికి కొన్ని ఉండాలి, ఇవన్నీ అడుగుతున్నారు. కాబట్టి మనకు అదే ఒక బిలో ట్వంటీ లాక్స్ లోపలనే ఈ అప్లికేషన్స్ రావడం, అంతకంటే ఎక్కువ అయితే పో అంతకంటే ఎక్కువ అయితే పో ఈ విషయాన్ని గమనించాలి. బట్ కట్ ఆఫ్ విషయం వరకు వచ్చేసి చూడండి, ఏదైతే మీకు సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారో, సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారో మీకు ఏ కేటగిరీ అంటే కేటగిరీ పరంగా కట్ ఆఫ్ చెప్పడం కాదు, కానీ మనకు జనరల్ గా వచ్చేసి ఒక ఫిఫ్టీ కంటే తక్కువే కట్ బిలో ఫిఫ్టీ బిలోనే మీకు కట్ ఆఫ్ రావడం జరుగుతుంది. సర్టిఫికేట్ కుక్ కావచ్చు, రైట్, ఎవరికి వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు ఫిఫ్టీ యావరేజ్ గా మనము లెక్కేసుకోవచ్చు అండి, రైట్. సో ఇంకా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లైక్ ఇప్పుడు ఇప్పుడు కార్పెంటర్ ఉన్నారు, కార్పెంటర్ ఐటీఐ వాళ్ళు వీళ్ళందరికీ చాలా మంది ఐటీఐలు చేసినారు, వాటికి ఒకే పోస్ట్ ఉంది ఒకే పోస్ట్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా సెవెంటీ వరకు మీకు ఖచ్చితంగా అబోవ్నే వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట కార్పెంటర్ కి, రైట్. సో దాని తర్వాత వచ్చేసి వేటికైతే ఎక్స్పీరియన్స్ కావాల్సి వస్తుందో ఆ ఎక్స్పీరియన్స్ వాటికి కొద్దిగా కట్ ఆఫ్ ఎక్కువ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్ అయితే ఒక్కొక్క ఐదు ఐదు మార్కులు తగ్గించుకోవచ్చు యావరేజ్ గా, ఓకేనా. సో ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ అంటే సర్టిఫికేట్ కాదు, మీకు అక్కడ ట్రేడ్ టెస్ట్ జరుగుతుంది కదా, వాళ్ళ కోసం వచ్చేసి మాత్రం కట్ ఆఫ్ మినిమం వచ్చేసి యాభై ఐదు నుంచి అరవై వరకు మీకు ఆ రేంజ్ లో కట్ ఆఫ్ వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది టెంటేటివ్ గా చెప్తున్నాను, బట్ it depends applications ఎన్ని పడతాయి అనేది, ఎంతమంది ఎలా ప్రిపేర్ అవుతారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఈ యొక్క కట్ ఆఫ్ సమస్య, రైట్. సో కట్ ఆఫ్ గురించి తర్వాత కూడా మనం మనం డిస్కస్ చేసుకుందాం, కానీ అతి ముఖ్యంగా మనకి ఇప్పుడు కావాల్సింది సిలబస్, దానికి సంబంధించిన వెయిటేజ్, సిలబస్ సంబంధించి వెయిటేజ్, దేనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. BSF ట్రేడ్మెన్ కు సంబంధించి ప్రమోషన్ చేస్తున్నాను మరీ మరీ అనొద్దు, ఖచ్చితంగా కోర్స్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా చెప్పాలి కోర్స్ ఇస్తున్నాను అనేసి. BSF ట్రేడ్మెన్ కి సంబంధించి అల్టిమేట్ కాంబో కోర్స్ అండి, eight hundred plus subject wise videos ఉంటాయి. మీ కోర్సుకు సంబంధించి స్పెసిఫిక్ గా ఈ అన్నిటికి పనికి వస్తాయి. SSC GD MTS కూడా పనికి వస్తుంది. ఒక రెండు వందల ప్లస్ అబౌవ్ పీడిఎఫ్ మెటీరియల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఇవన్నీ చాలా చాలా యూజ్ అవుతాయి. కావాలంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసి ఈ పీడిఎఫ్ మెటీరియల్స్ చూడండి. మాక్సిమం మాక్సిమం ఇందులో నుంచి మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. స్పెసిఫిక్ గా ఇంగ్లీష్ అయితే అల్టిమేట్ గా ఉంటుందండి. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ టెస్ట్ సిరీస్లు అప్లోడ్ చేస్తున్నాం, అప్లోడ్ అవుతూ ఉన్నాయి. స్టాటిక్ జీకే కావచ్చు అండ్ ఇంగ్లీష్ కావచ్చు, అల్టిమేట్ గా మీకు టెస్ట్ సిరీస్లు అప్లోడ్ అవుతున్నాయండి. అవి ఆ వర్క్ అనేది సైనిక టీం చేస్తూ ఉంది ఈ యొక్క ఎగ్జామినేషన్ కోసం అన్నమాట, రైట్? సో ఎక్కువ లేట్ చేయకుండా అప్లై చేసుకునే వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సైనిక యాప్ లో course just six hundred rupees మీకు అవైలబుల్ ఉంటుందండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని ఫిజికల్ కూడా లైట్ లైట్ గా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పోతుందండి. Okay friends, wish you all the best. I hope video అనేది మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ అనిపించింది అయితే మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, yes sir it is useful అనేసి, రైట్? ఎవరైతే కోర్స్ తీసుకున్నారో కమెంట్ కూడా చేయండి, కోర్స్ ఎలా ఉందో మీకు ఎలా అనిపిస్తుంది అనేసి. ఓకేనా? Wish you all the best. Thank you, thank you very much. జై హింద్.